మంజీరా డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కళాశాల చైర్మన్ కేశిరెడ్డి గురువేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మంజీరా డిగ్రీ కళాశాలలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ కేశిరెడ్డి గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ, రేపు శనివారం ఉదయం 10 గంటల నుండి Task Telangana Academy Skills and Knowledge వారి ఆధ్వర్యంలో ఎంఎస్ఎన్ లాబొరేటరీ వారు దాదాపు 200 ఉద్యోగాల కొరకై జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మంజీరా డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున విద్యార్థులు, అభ్యర్థులు, డిగ్రీ పూర్తయిన అర్హత గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Satyanarayana, director Suresh, vice principal Ravinder, Javid, lecturers Santosh, Syed Khan, Naveen, Jeevan, Babar తదితరులు పాల్గొన్నారు.
ఎవరు? నారాయణ ఎవరు లేరు మన.
Customer service, customer service and guide to the customers in their withdraw and deposit vouchers.
Vouchers.
Lights అయినా మరి lights, lights.
Light. 1 minute, 1 minute.
Kesireddy Guruvender Reddy, secretary correspondent, Manjira Degree and PG College. రేపటి రోజు అనగా శనివారం 4వ తారీఖు జనవరి రోజు మన స్థానిక మంజీరా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాను Task Telangana Academy Skills and Knowledge వారు ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకి డిగ్రీ స్థాయిలో కెమిస్ట్రీ నా స్టూడెంట్స్కి మాత్రమే అర్హత ఉంటుంది. ముఖ్యంగా మగవారికి ఈ అర్హత ఎక్కువగా ఉంటుంది. కావున ఆసక్తి కలిగిన వాళ్ళు, అర్హత కలిగిన అభ్యర్థులందరూ కూడా రేపటి రోజు అనగా జనవరి 4th శనివారం రోజు ఉదయం 10 గంటలకు మన మంజీరా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో హాజరై, ఇంటర్వ్యూస్కి హాజరై ఉద్యోగం సంపాదించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మున్ముందు కాలంలో కూడా Telangana Academy Skills and Knowledge వారి ఆధ్వర్యంలో కామారెడ్డిలోనే అత్యద్భుతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించే మాదిరిగా భవిష్యత్తులో కూడా మంజీరా కళాశాల అవకాశం తీసుకుంటుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.